యోగా డే గురించి ఎక్కువగా మన రాష్ట్రంలో ఎక్కువగా టాపిక్ అనేది స్ప్రెడ్ అవుతూ ఉంది. అది ఏది జరిగినా చర్చకు దారితీస్తుంది. ఎందుకంటే అక్కడ ఉన్నది అధికార పక్షంలో ఉన్నది chandrababu naidu గారు కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏది కరెక్టు, ఏది రాంగ్ అనేసి అనేది తెలియజేసుకోవడానికి చాలా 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 ఇబ్బందులు పడుతూ ఉంటాం. ఎందుకంటే ఒక సెక్షన్ ఆఫ్ మీడియా మొత్తం chandrababu గారికి అండగా ఉంటుంది. దగ్గర దగ్గర ఒక పది పదిహేను ఛానల్స్ chandrababu గారికి అనుకూలంగా పనిచేస్తాయి. ఆయన నంది అంటే నంది, పంది అంటే పంది. అది మనం మనకి మనం మన కళ్ళతో చూసి మనం డిసైడ్ చేసి మనం నమ్మితే కానీ వచ్చేది కాదు అది. మనం స్పష్టంగా చూసి అదేంటి సార్ అది పం పంది కదా అంటే, లేదు లేదు అది నంది అని ఆయన చెప్పాడు అనుకోండి, మొత్తం ఆ పది రకాల పదిహేను రకాల మీడియాలు కూడా అది పందిగానే నంది అంటే నందిగానే భ్రమిస్తాయి. పందిని నందిగా చూపిస్తాయి, నందిని పందిగా చూపిస్తాయి. ఇక్కడ మనకి ఈ యోగా గురించి చూసుకుంటే నిజంగా అంతంత ఖర్చు, ఏది మూడు వందల కోట్లని అందరూ అంటున్నారు. మరి ఎంతవరకు ఇదో అనేది తెలీదు. మూడు వందల కోట్లు ఖర్చు అని చెప్పేసి అంటే ఎంతవరకు సమంజసం అది? దానికి మొత్తం వేల కొద్దీ బస్సులు వేసేసి, వందల కొద్దీ వేల కొద్దీ బస్సులు వేసేసి, ఉదయం మూడు గంటలకి నిద్రలేపేసి వారందరినీ తోలుకొని వెళ్ళి అక్కడ ఒక్కరోజు కార్యక్రమం చేసేస్తే, దానికోసం నానా రచ్చ చేసేస్తే, నానా రభస చేసేస్తే అయిపోయిందా? మన మన రాష్ట్రం బాగుపడిపోతుందా? యోగా అనేది నిజంగా యోగా అనే కార్యక్రమం మంచి కార్యక్రమం. యోగా అనేది అందరికీ అలవాటు చేసుకోవాలి. యోగా అనేది ఖచ్చితంగా, హాయ్ భాస్కర్ రెడ్డి అన్న, యోగా అనేది ఖచ్చితంగా అందరికీ కావాల్సిందే. ప్రతి ఒక్కరు కూడా యోగాని తప్పు పట్టరు. కానీ ఆ యోగా కోసం ఈ విధంగా దుర్వినియోగం చేయడం అనేది ముమ్మాటికి తప్పు, తప్పు, తప్పు. chandrababu naidu గారు, మీరు గతంలో కూడా ఏదైతే amaravathi విషయంలో తాత్కాలిక కట్టడాల విషయంలో మిమ్మల్ని మీరు సమర్థించుకున్నారో, మిమ్మల్ని మీరు అప్పుడు కూడా సమర్థించుకున్నారు. అప్పుడేమైంది? మీ మీడియా అంతా కూడా అప్పుడు మిమ్మల్ని సమర్థించింది. కానీ తర్వాత రోజుల్లో అది మీకు ప్రతిఫలం అనేది నెగిటివ్గానే వచ్చింది. మరి ఇప్పుడు ఇప్పుడున్న కాలంలో దీన్ని కూడా మీరు సమర్థించుకోవచ్చు. మురళీబాబు హాయ్, ఆరు వందల కోట్లైనా అవుద్ది. ఎస్, ఆయన ఉండేటప్పుడు ఖచ్చితంగా ఎంతైనా అవుతుంది. ఆయన చేసేది ఏంటంటే ఎంతైనా ఖర్చు పెడతాడు, ఎంతైనా దుర్వినియోగం చేస్తాడు, చేసి దాన్ని సమర్థించుకుంటాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కావాల్సింది ఏంటంటే రాజకీయాల్లో ఉండాల్సిన ప్రథమ లక్షణం ఏంటంటే చేసేదాన్ని పబ్లిష్ చేసుకోవాలి, జనంలోకి విపరీతంగా తీసుకెళ్లాలన్నమాట, మొత్తం హడావిడి చేయాలి. అలాగే ఎంత దుర్వినియోగం చేసినా సరే అది సమాజ ఉద్ధరణ కోసం చేసినట్లుగా చూపించాలి. అందులో మన వాళ్ళిద్దరు కూడా నిష్ణాతులు అంటారన్నమాట. అది ఒక సామాజిక బాధ్యత ఎవరికి ఎక్కువగా ఉంటుంది అంటే నేను చూసిన వారిలో టీచర్స్కి ఎక్కువగా ఉండేది. అంటే ఇప్పుడున్న టీచర్స్ గురించి నేను చెప్పలేను, కానీ ఒకప్పుడైతే టీచర్స్ అంటే కనుక సమా సామాజిక బాధ్యత వాళ్ళు ఎక్కువగా తీసుకునేవాళ్ళు. వారు నిజంగా అన్ని రకాలుగా ఆలోచించేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే వాళ్ళ స్వలాభంకి వచ్చేసి వచ్చేసారనమాట. అంటే కాలానుగుణంగా వాళ్ళు కూడా మారిపోయారు.
ప్రభాకర్ గారు హాయ్. వాళ్ళందరూ కూడా కాలానుగుణంగా మారిపోయారు. అయితే ఒకానొక ఉపాధ్యాయుడు నెల్లూరు జిల్లా నుంచి ఆత్మకూరు నియోజకవర్గం చేజర్ల మండలం కోటితీర్థం గ్రామం నుంచి మాత్రం ఒక ఎంపీపీ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు మాత్రం ఆయన నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఆయన ఏం చేశాడంటే దీని మీద అంటే ఇలాంటి కార్యక్రమాల గురించి chandrababu naidu చేస్తున్న విధానాలకి వ్యతిరేకంగా ఒక నిరసన అనేది తెలియజేస్తూ రాజీనామా చేసేసాడు ఏకంగా ఉద్యోగానికి. మరి అంతలా అంత తెగింపుతో నిర్ణయం తీసుకోవడం అనేది అందరికీ సాధ్యం కాదు. ఆయన తెగింపుతో నిర్ణయం తీసుకున్నాడు. దానికి వచ్చిన న్యూస్ ఏంటంటే ప్రభుత్వ విధానాలపై తీవ్ర ఆగ్రహంతో ఈ రాజీనామా చేశారు. మండల విద్యాశాఖ అధికారి అంటే ఎంఈఓ ఆయన అందుబాటులో లేకపోవడంతో అక్కడి సిబ్బందికి రాజీనామా లేఖ అందజేశారు. రాజీనామా పత్రంలో మధుసూదన్ రావు ఆవేదన ఆయన మాటల్లోనే విందాం. ఏంటంటే, నేను ఇరవై తొమ్మిది సంవత్సరాలకు పైగా ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నాను. ప్రస్తుతం కోటితీర్థం ఎంపీపీ పాఠశాల హెచ్ఎంగా విధులు నిర్వర్తిస్తున్నాను. ఆయన ఫోటో కూడా మనం చూపించవచ్చు. ఇదిగోండి ఫోటో కూడా ఉంది. ఆయన అనమాట. చూడండి ఎంత ఇది ఉందో. ఆయన ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా విధులు నిర్వహించి ఇప్పుడు రాజీనామా చేశారు. ఎందుకు చేశారు అంటే ఉదయం ఆరు గంటలకు మహిళా టీచర్లు యోగా తరగతులకు ఎలా వస్తారు? ఎలాంటి సౌకర్యాలు లేని పల్లెటూర్లలో నివసించడం కష్టంగా ఉండడంతో మండల జిల్లా కేంద్రాల్లో ఉంటున్నారు. వీరు తెల్లవారుజామునే ఈ యోగా శిక్షణా తరగతుల కోసం పాఠశాలలకు ఎలా హాజరు కాగలరు? ఒకవేళ తొమ్మిది గంటలకి అటెండ్ అవ్వాలి అంటే jagan mohan reddy గారు అది బయోమెట్రిక్ పెట్టారు. తొమ్మిది గంటలకి తొమ్మిదిన్నరకి అక్కడికి వెళ్ళి బయోమెట్రిక్ వెయ్యాలి అంటేనే లబో దిబో ముర్రో కిర్రోమన్నారు. ఇప్పుడు ఏకంగా ఉదయం ఆరు గంటలకే ఈ యోగా తరగతులు ప్రారంభించాల్సి అంటే లేడీస్కి అయితే కష్టమే కదా. ఇంటి దగ్గర పనులు చేసుకుని వస్తారు వాళ్ళు. వాళ్ళేమి ఇంటి దగ్గర పనులు మానేరు కదా. ఇక్కడ జీతాన్ని సగానికి సగం అక్కడ పని మనుషులకి ఇచ్చుకొని పని మనుషులు పెట్టుకోరు కదా. వాళ్ళైతే ఖచ్చితంగా వాళ్ళు ఇంటి దగ్గర కష్టపడతారు, బయటకు వచ్చి కష్టపడతారు, ఇన్ని రకాలుగా చేసుకుని వస్తారు. వాళ్ళని ఉదయం ఆరు గంటలకే యోగా తరగతులకు అటెండ్ అవ్వాలంటే ఎంత కష్టం అనేది ఈయన ప్రశ్నిస్తున్నారు. రెండు నెలల క్రితం పాఠశాలలో బాత్రూంలో ఫోటోలు అడిగిన వెంటనే పంపలేదని, బాత్రూంలో ఫోటోలు అడిగిన వెంటనే పంపలేదని పలువురు ఉపాధ్యాయులకు మెమోలు ఇచ్చారు. ఎందుకు పంపించలేదు, కారణం చెప్పండి అని చెప్పేసి వాళ్ళకి మెమోలు ఇచ్చారట. అలా ఇస్తే ఇటీవల జరిగిన టీచర్ల బదిలీల కౌన్సిలింగ్ను కూడా భ్రష్టు పట్టించారు. అంటే ఈయన చేస్తున్నది ఏంటంటే ఒక్క యోగా ఆన్సే కాకుండా ఇంతకు ముందు జరిగిన చర్యలు అంటే ఈ ప్రభుత్వంలో జరిగిన చర్యల్ని కూడా మొత్తం ఉదాహరణ చేశారు. గతంలో ఎప్పుడు ఇలా జరగలేదు, గతంలో ఎప్పుడూ లేనిది ఇలా జరుగుతుందని చెప్పేసి నా ఇరవై తొమ్మిదేళ్ల సర్వీసులో ఇంతటి బానిసత్వం ఎప్పుడు చూడలేదు. పిల్లల చదువులు గాలి కొదిలేసేలా యాప్లు ఫోటోలు పంపమంటూ ఉపాధ్యాయులను ఇబ్బందులకు గురి చేయడం మంచిది కాదు. ఇదొకటి. అలాగే ఉపాధ్యాయుడిగా చదువులు చెప్పగలం కానీ ఇలా పనికిమాలిన పనులు ఉపాధ్యాయులతో చేయించడం మంచిది కాదన్న ఆవేదనతో రాజీనామా చేస్తున్నాను అని చెప్పి అన్నారు. ఈయన రాజీనామా చేశారు, ఓకే. మరి యోగా విషయంకి వస్తే అది ఎంతలా నిర్వహించారు, దానికి కార్యదక్షత ఏ విధంగా ఉంది, అసలు సక్సెస్ఫుల్లా కాదా? సక్సెస్ఫుల్ అనేది మనకి ఎలా తెలుస్తుంది? ప్రజలు స్వచ్ఛందంగా వారంతట వారు పరుగులు తీసుకుంటూ వస్తే దాన్ని సక్సెస్ఫుల్గా చెప్పొచ్చు.
ప్రజలు అనేవాళ్ళు స్వచ్ఛందంగా తరలి రావాలి. కానీ ఏమైందంటే నిన్న కూడా ఒక ఆడియో విన్నాను. అందులో బెదిరిస్తున్నారు ఏకంగాను. అంగన్వాడీ వాళ్ళకి, డ్వాక్రా వాళ్ళు అనుకుంటా, డ్వాక్రా మహిళల్ని వాళ్ళు బెదిరిస్తున్నారు. మీరు గనక రాకపోతే అక్కడ మీకు ఒక మీటింగ్ కూడా కండక్ట్ చేసి అందరికీ కూడా ఐదు వందల రూపాయలు చొప్పున ఫైన్ కూడా వేయిస్తాను. అలాగే కొంతమంది పాపం కూరగాయలు అమ్ముకునే వాళ్ళు, వారు కూడా పాపం ఎంతో బాధపడుతున్నారు. Ranga Pratap Reddy hi brother, Rana Pratap Reddy hi brother. ప్రతి ఒక్కరు కూడా వారు కూడా చాలా బాధపడుతున్నారు. అంటే వాళ్ళు ఒక రోజు చేసే మొత్తం రోజంతా కూడా కష్టపడితే అన్ని కూరగాయలు అమ్ముకుంటే ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు మిగులుతుంది వాళ్ళకి. అలాంటిది వాళ్ళు అది మానుకుని మరీ ఇక్కడికి అటెండ్ అవ్వాలి అని చెప్పేసి హుకుం జారీ చేస్తే వారు ఎంతలా సఫర్ అవుతారు? ఖచ్చితంగా సఫర్ అవుతారు కదా. అదిగాక బస్సులన్నీ అటువైపు వేసేస్తే మరి మిగతా ప్రయాణికుల పరిస్థితి ఏంటి? వాళ్ళందరూ ఇబ్బందులు పడరా? ఏమీ లేదు, ఒకరోజు ఏదో మీటింగ్ పర్పస్ మీద ఏదో చేసుకుని కొన్ని కొన్ని బస్సులను డైవర్ట్ చేస్తేనే ఓ గగ్గోలు పెడతాం, తెగ గగ్గోలు పెడతాం. అలాంటిది ఇంతమందికి చేస్తే కనుక ఎంత గగ్గోలు పెట్టాలి? అదే జరిగింది అక్కడ. అలాగే వచ్చిన వాళ్ళు పాపం మరీ దారుణంగా నిజంగా ఎలాగనేసి అంటే రక్త కన్నీరు వస్తుంది సమాజం గురించి ఆలోచించే వాడికి, ప్లస్ అందులో తమ కొడుకుని గనక ఊహించుకునే వాడికైతే కనుక ఖచ్చితంగా రక్త కన్నీరే వస్తుంది. ఒకసారి చూడండి, పిల్లల తాలూకు పరిస్థితి చూడండి ఒకసారి.
గిరిజనులంటే ఇంత దారుణమా? గిన్నీస్ రికార్డు కోసం గిరిజనులకి ఇన్ని వేదనలు చేయాలా? ఇంత దారుణంగా ఉన్నారా?
వీళ్ళందరూ ఎవరు?
ఇక్కడ స్కూల్ పిల్లలని లేదు, స్కూల్తో స్కూల్ పిల్లలతో పాటు వచ్చిన స్టాఫ్ అని లేదు, చెల్లా చెదరగా పడిపోయినట్టు ఉన్నారు చూడండి.
యోగా కార్యక్రమానికి వచ్చిన వాళ్ళు.
వీళ్ళకి పడుకోవడానికి చక్కటి చోటు కూడా లేనంత విధంగా ఎంత దారుణమైన పరిస్థితి వచ్చింది. ఇక్కడ చూస్తుంటే మనతో పాటు వచ్చిన స్టాఫ్లు, రూట్ ఆఫీసర్లు, ఇన్ఛార్జ్ ఆఫీసర్లు ఎంత దారుణంగా ఉన్నారో. ఇక్కడ చూస్తుంటే మన ఇంజనీరింగ్ అసిస్టెంట్కే పడుకోవడానికి చోటు లేదు.
అక్కడ ధర్నా చేసి కంప్లైంట్ ఇచ్చారు.
ఎంత దారుణమైన పరిస్థితి.
ఇంకా చూపించలేదు ఏంటంటే పైన సీలింగ్ కూడా చూపించుంటే కనుక బాగుండేది.
చాలా.
వాళ్ళందరికీ కూడా తక్కువ ఫ్యాన్లు ఉంటాయి.
ఇలాంటి బాధ ఎవ్వరికి రాకూడదు. దయచేసి దీన్ని సీఎం గారి దృష్టికి తీసుకెళ్తారని మనవి చేస్తున్నాను.
<laughs> ఈ బ్రదర్ ఎవరో కొంచెం మరీ కామెడీగా ఉన్నాడు. నిజంగా ఎంత కామెడీగా ఉన్నాడు అంటే చేసేదే ఆయన అయితే మళ్ళీ ఆయన దృష్టికి తీసుకెళ్తే ఏం చేస్తారో ఆయనకు తెలీదా? ఆయనకు తెలియకుండా జరుగుతుంది ఇదంతా. సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళండి అంటే ఆయనకు తెలుసు కదా, తీసుకొచ్చి అక్కడ కొట్టంలో పడేయండి, వాళ్ళందరినీ ఒక మనుషుల్లాగా ట్రీట్ చేయకండి, మొత్తం అందరినీ ఒక దగ్గర కుప్పగా పడేయండి, వాళ్ళందరికీ ఒక గది కేటాయిస్తే వాళ్ళే కుక్కిన పేనల్లో పడి ఉంటారు అనే కదా చెప్తారు. అలా చెప్పే ఇచ్చేసింది మరి ఎవరు ఉంటారు? ఖచ్చితంగా అదే కదా. మరి దాని గురించి మళ్ళీ ప్రత్యేకించి ఆయన దృష్టికి మళ్ళీ తీసుకెళ్ళమన్నాం ఏంటి? విచిత్రం కాకపోతే ఇంత దారుణంగా నిజంగా వీళ్ళలో కనుక మన పిల్లలు ఉంటే ఎలా ఉంటుంది? ఆవేదన ఉండదా? ఖచ్చితంగా బాధపడతాం కదా.
అలా రాత్రి మొత్తం తీసుకెళ్ళి అంటే వీళ్ళు అప్పటికి ఎంత స్ట్రెయిన్ అయిపోయి ఉన్నారో మనకు కనిపిస్తుంది అక్కడ. చూడండి, వాళ్ళంతా అంత అసలు ఒంటి మీద స్పృహ లేకుండా పడి ఉన్నారంటే కారణం ఏంటి? వాళ్ళు అప్పటికే జర్నీ చేసి బాగా స్ట్రెయిన్ అయిపోయి ఉన్నారు కాబట్టి నిద్ర సుఖం ఎరగదు అంటారు కదా, ఆ విధంగా మొత్తం స్పృహ తప్పి పడిపోయినంత దీనిగా పడుకొని ఉన్నారు. సరే, ఆ రోజు అయింది. మరుసటి రోజు ఈ బ్రదర్ కూడా చూసాడు చూడండి,
అన్న ఏంటన్న ఉదయం ఆరు గంటలు తీసుకొచ్చారన్న బస్సుల్లోని, మూడు గంటలు తెచ్చారు. ఇక్కడ చూస్తే ఏటీ లేదు. ఇలాంటిది ఏదో అవుతుంది అనుకున్నాను నేను, అవుతుంది.
మొత్తం అందరూ కూడా అది యోగా. అంతమందిని కూడా అలా చేసుకొని వాళ్ళందరూ కూడా పాపం పడిగాపులు కాయడం. ఈ పడిగాపులు కాయడం అనేది ఒకటి కాదు, ఒక రకంగా కాదు, చాలా రకాలుగా ఉంది. ఇంకోటి ఏంటంటే ఆ యోగా కార్యక్రమానికి ఒక ప్లానింగ్ అనేది ఉండాలి కదా. ప్లానింగ్ అనేది ఉంటేనే కదా విజనరీ అంటారు. నిజానికి ఇంకొక వీడియో కూడా ఉండేది, అది ఎక్కడుంది అనేది చూడాలి. కానీ pawan kalyan పాపం నేను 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 కూడా ఇస్తాను సార్, నేను కూడా ఇస్తాను సార్, సార్ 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 నేను సాల్వ్ నేను కూడా కప్పుతాను సార్, ప్లీజ్ సార్ అని చెప్పేసి నేను చెయ్యేస్తాను సార్ కనీసం అన్నట్టుగానే ఉంది ఆ సీన్ సీను. ఆ సీన్ చూస్తే ఖచ్చితంగా అలాగే ఉంది. అంటే నేను కూడా ఒక సాలువ కప్పడానికి ఒక ముఖ్యమంత్రి ఒక ఉప ముఖ్యమంత్రి వెళ్ళేటప్పుడు సాలువ ఎవరు కప్పితే ఏంటి, మీరు కప్పండి సార్, దానికి ఏముంది, లేదంటే మెమెంటో లేదంటే జ్ఞాపిక అది మీరు ఎవరిస్తే ఏంటి, మీరు ఇవ్వండి సార్ అని చెప్పేసి ఒకరికొకరు అనుకోవాలి. లేదు chandrababu naidu గారు పెద్ద మనిషి కాబట్టి నేనేదో నేను ఇస్తే నేను ఆల్రెడీ చాలా సంవత్సరాల నుంచి ఉన్నాను కదా, నేను ఇవ్వడం పెద్ద గొప్ప కాదు, మీరే ఇవ్వండి pawan kalyan గారు అని చెప్పి ఆయనైనా చెప్పాలి. అలా కాకుండా సార్ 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 నేను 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 సాల్వ్ నేను నేను ఇస్తాను సార్, అలా కాదు, మొత్తం మెమెంటో మీరు సాల్వ్ మీరు కప్పేశారు, నన్ను కనీసం టచ్ చేయనివ్వలేదు, మెమెంటో నేనే ఇస్తాను సార్ అని చెప్పి లాక్కున్నాడు. మెమెంటో లాక్కుంటే ఆయన ఏం చేశాడు chandrababu naidu, వెంటనే ఆయన మళ్ళీ వెనక్కి లాగేసుకోవడానికి చూసి మళ్ళీ అందరూ చూస్తారు బాగోదని చెప్పి ఆయనకి బాగా బ్రెయిన్ పనిచేస్తుంది, షార్ప్గా పనిచేస్తుంది అలాంటి విషయాలు. వెంటనే ఆయన కూడా పట్టుకొని ఇద్దరు కల్పించినట్టుగా చేశారు. మరీ దారుణం ఏంటంటే దేవుడి ఫోటోలు తీసుకునేటప్పుడు కూడా వీళ్ళ ముగ్గురులో అంటే మోడీతో సహా, మోడీ గారు ఏంటంటే బీజేపీ ఆయన ఇదని చెప్తారు కానీ ఆయన కూడా మొత్తం ఈ ముగ్గురు కూడాను చెప్పులు విప్పే సాంప్రదాయం ఎవరికీ లేదు. jagan mohan reddy గారు అయితే ఎంత బిజీలో ఉన్నా ఎంత మాటల్లో ఉన్నా సరే చెప్పులు విప్పేసే దేవుడి విగ్రహాలు కానీ అవి కానీ తీసుకుంటారు. మనకు మాత్రం ఎంతసేపు మనం బాగే వాళ్ళం ఏం చేస్తామంటే jagan mohan reddy గారి మీద మనం విషం కక్కుతూనే ఉండాలి. వీళ్ళు మాత్రం ఎంత దారుణంగా నీచంగా అవమానించినా సరే మనకి అదే మంచిదన్నమాట. ఇక్కడ మిగతావి కూడా చూపిస్తా. ఏంటంటే ఆ అక్కడికి వెళ్ళిన జనాభా పరిస్థితి ఏంటి, వాళ్ళు ఎంతవరకు చేశారు, పాపం వీళ్ళ తాలూకా ఆవేదన వర్ణనాతీతం, నిజంగా వర్ణనాతీతం. ఎంత దారుణంగా ఉన్నారంటే
వచ్చినప్పుడు బస్సులో తీసుకెళ్లారు, వెళ్ళిపోయేటప్పుడు ఎలా వదిలేశారు మమ్మల్ని. రోడ్డు అంటే నడుచుకుంటూ వెళ్తున్నాం. మా పరిస్థితి చూడండి ఒక్కసారి, ఎంత దూరం నడాలో, బస్సులు లేవు, ఏమీ లేవు. యోగాకి వచ్చి మా పరిస్థితి ఎలా తయారయ్యింది.
బస్సులు తీసుకెళ్ళడం మాత్రం బస్సుల్లో తీసుకెళ్లారు, కానీ మధ్యలోనే విడిచిపెట్టేశారంట.
వచ్చినప్పుడు తీసుకెళ్లారు.
అది అంటే ఏ బస్సుల్లో తీసుకొచ్చారు, ఎవరిని తీసుకొచ్చారు, ఎక్కడెక్కడి నుంచి తీసుకొచ్చారు, వారిని మళ్ళీ గమ్యస్థానాలకు తీసుకె తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉండదా వీళ్ళకి? ఉండాలి కదా. అలాగే ఇక్కడ చూసుకుంటే కనుక పాపం చిన్నపిల్లలతో ఉన్న వాళ్ళు కూడా ఎన్ని ఆవేదనలు పడ్డారు.
లేదండి, మరి ఎందుకు తీసుకొచ్చినట్టు?
వాళ్ళు వాళ్ళు చేసి
జనాలు ఆపేయాలి మీరు. ఆపితే ఏ గోల లేదు కదా. పొద్దున మూడు గంటలు తీసుకొచ్చారు ఒక్కొక్కరిని.
పొద్దున్నే మూడు గంటలకు తీసుకొచ్చారు,
ఇప్పుడు వెళ్ళిపోతే బస్సులు ఎక్కడ అడుగుతున్నారు తిరిగి. ఆ బస్సులు అయితే వెళ్ళిపోతారు అందరూ. ఆ బస్సులు లేవు, ఏమీ లేవు, వచ్చిన వాళ్ళకి తిండి లేదు.
తీసుకెళ్లిన బస్సులు కూడా లేవంట అక్కడ.
తీసుకొచ్చారు వేస్ట్ కన్నా.
ఎక్కడి నుండి వచ్చారమ్మా?
ఎవరు పట్టించుకున్నారు లేరు. ఏ బ్లాక్ ఆ బ్లాక్ అందరూ ఇచ్చుకుంటున్నారు. ఏ సెవెంటీ లేదు, దరిద్రం ఎక్కడా లేదు, ఎవరికి లేదు, ఒక్కరు లేదని చెప్పడమే ఆ గ్రూప్ వాళ్ళు. మరి వచ్చి తీసుకొచ్చిన వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియట్లేదు.
బస్సులో తీసుకొచ్చారు, కానీ ఎవరు పట్టించుకునే నాదుడే లేడు అని చెప్పేసి అడుగుతున్నారు. అలాగే ఇంకా దారుణం ఏంటంటే అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ ఏదైతే మ్యాట్లు ఉన్నాయో మ్యాట్ల కోసం కూడా గొడవలు పడ్డారు పూర్తిగా. ఆ గిన్నిస్ వరల్డ్ రికార్డ్ అంటే వీటిల్లోనే గిన్నిస్ వరల్డ్ రికార్డు ఇచ్చేసుకున్నారేమో నాకు అర్థం కాదు. ఎంత దారుణంగా ఉంటుంది పరిస్థితి అంటే చూసుకోండి. అది చూడండి, ఇది మన Guinness book of world records Chandrababu garu సాధించిన విధానం ఇది. చూసారా, చాలా ఘనమైన వీడియోలు ఇవి. చాలా ఘనత చెందింది మన నిర్వహణ. ఎంత ఘనంగా ఉందో చూసారు కదా. అంటే అక్కడికి వచ్చేసరికి వీళ్ళు సాధించిన విషయాలు అలా ఉంటాయన్నమాట. ఇదిగోండి మోడీ గారి తాలూకు ఇది ఇచ్చేసుకుని
Global competition has started in various aspects of yoga.
ఆ అసలైన విషయం కదా.
I am
అసలు chandrababu naidu గారి విజనరీ ఎలా అంటే ఎలా ఉంటది అనేది మనకి ఈ విషయంలో చాలా చాలా స్పష్టం. నిజంగా మోడీ గారు అద్భుతం అనుకుంటారన్నమాట. మోడీ గారు అయితే కనుక వాహ్, ఇలాంటి chandrababu naidu గారికి వచ్చే ఐడియాలు నాకెందుకు రావు, chandrababu గారు నిజంగా ఈయనకు వచ్చినంత విజనరీ నాకెందుకు రావట్లేదు, దే నిజంగా chandrababu naidu లాంటి విజనరీ గనక నాకు వచ్చి ఉంటే నేను ప్రపంచంలోనే భారతదేశాన్ని ఇంకో పెద్దదిగా చేసి ఉంచేవాడిని అని ఖచ్చితంగా అనుకుంటారు. అంతలా అనుకుంటారు. ఏమనుకుంటారు, ఎందుకు అనుకుంటారు అంటే నిజంగా ఆ chandrababu naidu గారు ఇచ్చిన సలహా సూచనలు అనేది చాలా అద్భుతం అనమాట. చూసే ప్రతి ఒక్కరికి కూడాను ఇంత నిజంగా chandrababu naidu గారికి ఇలాంటి ఆలోచనలు ఎలా వస్తాయి, ఇలాంటి ఆలోచనలు చేయడంలో chandrababu నాయుడిని కొట్టేవాడే లేడా, నిజంగా chandrababu naidu గారికి మించిన వాడు లేడా అనే ఆలోచన నిజంగా అద్భుతంగా వస్తుంది. ఒకసారి చూడండి.
happy to note that in Global competition has started in various aspects of yoga.
చూడండి. Hmm.
I am happy to note that in September, Yoga Super League is beginning.
hmm. Yoga super league Begin అవుతుంది.
I request Honorable Prime Minister to use his good offices to include yoga in regular Asian Games, Commonwealth Games, and ultimately Olympic Games.
ప్రధానమంత్రి గారికి నేను సూచన చేస్తున్నాను.
You are all aware any history has to be created only Narendra Modi ji, and also any record can be break that is possible only for Narendra Modi ji. That is where I am requesting him.
Only once first seconds అన్నట్టుగా కాకుండా రెండోసారి కూడా మీకు వినిపించి చూపిస్తాను ఒకసారి.
Global competition has started in various aspects of yoga. I am happy to note that in September, Yoga Super League is beginning. I request Honorable Prime Minister to use his good offices to include yoga in regular Asian Games, Commonwealth Games, and ultimately Olympic Games. You are all aware any history has to be created only Narendra Modi ji, and also any record can be break that is possible only for Narendra Modi ji. That is where I am requesting him.
Modi గారు అవాక్కయ్యారా? మా తెలివితేటలు చూసి మీరు షాక్ అయ్యారా? నిజంగా మా ఉప్పల్ బాలు అంటాడు షాక్ అయ్యారా అని చెప్పేసి. పాపం మన మోడీ గారిని కూడాను అదే పరిస్థితులు చూడాల్సి వస్తుంది. నిజంగా మోడీ గారు షాక్ అయ్యి ఉంటారు. ఈ యోగా కార్యక్రమాలనంట ఒలింపిక్స్ లో, కామన్వెల్త్ గేమ్స్ లో వాటిల్లో పెట్టాలంట. వామ్మో, what a vision, what a thought sir. నిజంగా యోగాను తీసుకెళ్లి ఆ ఒలింపిక్స్ లో పెట్టాలి, కామన్వెల్త్ గేమ్స్ లో పెట్టాల్సి అనేది అంటే ఎవ్వడూ చెప్పక ముందల మనం ఒక మాట అనిస్తే ఎప్పుడో భవిష్యత్తులోనే కనుక పొరపాటున ఏదైనా జరగకూడదు జరిగి ఇలాంటి వాటిని తీసుకెళ్లి పెట్టారనుకోండి, అది మన తలకు విజన్ అని చెప్పుకోవాలి కదా. ఇంకో పది సంవత్సరాల క్రితం తర్వాత ఏం చెప్పుకోవాలి? ఎస్ నేనే చెప్పాను ఆ రోజు అని చెప్పుకోవాలి కదా. అలాగని చెప్పేసి నోటికొచ్చిందల్లా అడ్డమైందల్లా వాగేయడం, అడ్డమైందంతా వాగేస్తే ఒక యాభై పదాలు వాడేసాడు అనుకోండి, యాభై సారీ సెంటెన్స్లు వాడేసాడు అనుకోండి, ఏమవుతుంది? ఏదో ఒక్కటి క్లిక్ అయిపోద్ది కదా. అలాగే పాపం బాబు గారి తాలూకు ఉద్దేశం ఏంటంటే ఒలింపిక్స్లో చేర్చాలంటే యోగాల్ని. నిజంగా మోడీ గారు అయితే హండ్రెడ్ పర్సెంటేజ్ షాక్ అవుతారు, షాక్ అవ్వకుండా ఉండరు. ఇలాంటి బాబు గారి తెలివితేటలు నాకెందుకు రాలేదు, కుమిలి కుమిలి ఏడుస్తాడు ఆయన. నిజంగా చాలా అద్భుతం సార్. మీ అంత అద్భుతమైన టెక్నాలజీని వాడుకునే వాళ్ళు కానీ, మీ అంత అద్భుతమైన తెలివితేటలు ఉన్న వాళ్ళు కానీ రాష్ట్రంలో ఉండరు, ఉండబోరు. Thank you friends. మీకు మీ అభిప్రాయాలు కూడా కామెంట్ చేయండి chandrababu naidu గారి విజన్. అలాగే ఆల్రెడీ jagan mohan reddy గారు కూడా దీని గురించి ఖండించారని అంటే కనుక ఆ వెంటనే ఆ వార్తలను కూడా ఈయన తప్పు పట్టాడని చెప్పి అంటున్నారు. నిజంగా మూడు వందల కోట్లతో ఈ కార్యక్రమం చేయడం కనుక కరెక్ట్ అయితే కనుక Jagan mohan reddy గారు నాలుగు వందల కోట్లతో శాశ్వత బిల్డింగ్ కట్టింది మనకి చాలా మందికి వైరల్ అయింది. అది నేను ఆల్రెడీ పోస్టర్ డిజైన్ చేసి పెట్టాను. ఆ పోస్టర్ డిజైన్ చేసి పెడితే కనుక అందులో చాలా మంది మనతో ఏకీభవించారు. ఏదంటే నాలుగు వందల యాభై కోట్లు కానీ ఎంత కానీ సుమారు అంత ఖర్చుతో శాశ్వత బిల్డింగ్ కట్టించిన Jaganmohan Reddy హండ్రెడ్ పర్సెంటేజ్ గొప్ప. మూడు వందల కోట్లు అంటే కనుక కనీసం అందులో ఎంత అయినా సరే ఒక రోజుకి ఇంత అమౌంట్ తగలబెట్టేవాడు ముమ్మాటికి తప్పే, ఇదే దుర్వినియోగమే. ఎందుకంటే మనవాడు అన్నాడు కదా, ఏది రోడ్లు గుంత గుంతలు కప్పడానికి మట్టి పోయడానికి కూడా డబ్బులు లేవు అని చెప్పేసి ఆయన అన్నాడు మన పవర్ స్టార్. అలాగే chandrababu naidu గారు ఏం చెప్పారు అంటే మొత్తం గల్లా పెట్టి ఖాళీగా కనపరుస్తా ఉంది అన్నారు. మరి ఇలా ఖాళీగా కనిపిస్తున్నప్పుడు ఇంకా జాగ్రత్తగా పొదుపుగా మాట్లా వాడాల్సింది పోయి ఇలా దుర్వినియోగాలు చేయడం జనాల్లోకి మా ఒక నెగిటివిటీని తీసుకెళ్ళినట్టు అవుతుంది కదా. ఒకసారి ఆలోచించండి. మీరందరూ కూడా కామెంట్ చేయండి, లైక్ చేయండి, తప్పనిసరిగా షేర్ చేయండి. మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.